హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. సో నేనైతే కంటిన్యూస్గా ఈవెంట్స్ చేసి ఈ ఇన్ని రోజులు అసలు ఫుడ్ కంట్రోల్ చేసుకొని ఎలాగైనా అని చెప్పేసి డైటింగ్ అని చెప్పేసి నేను చాలా కంట్రోల్గా ఉంటి. సో ఇవాళ ఇంకా నాకు ఈవెంట్స్ లేవండి, ఎందుకంటే నాకు ఎయిటీన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి నేనైతే ట్వంటీ సెవెంత్ వరకు అసలు నో ఈవెంట్స్. అటువంటప్పుడైనా కొంచెం కడుపు నిండా చేసుకొని తినాలి కదండి. అందుకే ఈరోజు ఏంటంటే డైట్ గీట్ పక్కన పెట్టేసి రెండు పూటల హ్యాపీగా biryani తిందామని ఫిక్స్ అయిపోయి చికెన్ బిర్యానీ అయితే నేను చేసుకున్నాను అనమాట. ఫస్ట్ చికెన్ కర్రీ కోసం అని చికెన్ తెచ్చాను. బట్ ఎందుకో biryani చేసుకోవాలనిపించి నేను హాఫ్ కిలో తీసుకొని వచ్చాను చికెన్. సో హాఫ్ కిలో చికెన్కి నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను అనమాట, అది కూడా బాస్మతి రైస్. సో అఫ్కోర్స్ అందరూ biryani చేస్తారండి, నాకు కూడా రాదు, నేను కూడా యూట్యూబ్ చూసి నేర్చుకున్న దాన్నే. సో నా సొంత అయితే పాకం అయితే ఏం లేదబ్బా. సో నేను కూడా యూట్యూబ్ చూసి నేర్చుకునే దాన్నే. సో కాబట్టి నా స్టైల్లో ఈరోజు నేను biryani చేస్తాను. వెరీ ఈజీ ప్రాసెస్ అబ్బా, ఏం లేదు, అందరికీ తెలిసిందే, బట్ నా స్టైల్ అనమాట. సో ఇందుకోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని మంచిగా నీట్గా కడిగేసి ఒకటికి రెండు సార్లు మంచి చికెన్ అలాగైతే నేను పక్కన పెట్టేసి అందులో నేను ఆల్రెడీ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసి ఫ్రై చేసినటువంటి ఆనియన్స్ ఇందులో వేసి దాంతోపాటు ఫస్ట్ వేసాను చూడండి, అది కారం అండి. ఎండుమిరపకాయలు నేను పొడి చేసి ఆ పొడి వేసి ధనియాల పొడి, కారపొడి, పసుపు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పెరుగు అండ్ తర్వాత వచ్చేసి అన్ని స్పైసెస్ కలిసి కలిసినటువంటి చికెన్ మసాలా అండి, చికెన్ biryani మసాలా అండి ఇది. సో ఏంటంటే ఈవెంట్స్ చేసి చేసి ఫ్రెండ్స్ ఓపిక లేదబ్బా. సో అందుకే అన్నీ నేనేమి ట్రై చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి నేను ఫ్రెష్గా తీసుకున్నాను, మిగతావన్నీ నేను కొనుక్కొని వచ్చి రెడీమేడ్గానే చేస్తున్నా. సో కాబట్టి ఓపిక లేదు ఫ్రెండ్స్, కాకపోతే తినాలనుంది, బయట ఫుడ్ ఏమో తినాలనిపించదు, అందుకే నేను ఇలా అన్ని రెడీమేడ్ వాటితోటి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అయితే జనరల్గా నేను ఎప్పుడు చికెన్ biryani మసాలా నేనే ఇంట్లో చేస్తా, బట్ ఏంటంటే ఓపిక లేదు కాబట్టి బయట నుంచి రెడీమేడ్ తెచ్చాను. సో అవన్నీ వేసి కలిపిన తర్వాత మళ్ళీ ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని రసం పిండేసి కొంచెం కలిపి ఆ తర్వాత ఆయిల్ వేయాలన్నమాట. ఫ్రెండ్స్ ఆయిల్ వచ్చేసి నేను మహా అంటే ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుంటా. నేను ఆయిల్ ఏంటంటే అన్ని అది ఆనియన్స్ వేపాను కదా, ఆయిలే వేసాను ఇందులో. సో అన్నీ కలిపేసి మనము ఫ్రిడ్జ్లో అయితే ఒక మన ఇష్టం వన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు, I mean marinate చేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. నాకు టైం ఉండే కాబట్టి వన్ అవర్ మ్యారినేట్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో అది మ్యారినేషన్ అయ్యే లోపల, చికెన్ మ్యారినేషన్ అయ్యే లోపల మనము ఇప్పుడు నేను gongura, సో బిర్యానీలకి gongura లేకుండా అస్సలు కుదరదబ్బా. సో కాబట్టి gongura pachadi కోసం gongura అండ్ చుక్కాకు ఈ రెండు కలిపి తీసుకున్నాను అనమాట.
ఒక కట్ట gongura అయితే ఒక కట్ట చుక్కాకు. సో దీనికోసం ఫస్ట్ ఆయిల్ వేసి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి, ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి నేను చెక్క లవంగా తీసుకున్నాను. నాకెందుకో అనిపించింది కొంచెం ఎక్కువైనాయేమో అనిపించింది. సో నేను రెండు చెక్కలు వేసా కదా, ఒక చెక్క వేస్తే సరిపోతుంది. సో కాబట్టి కొంచెం చెక్క లవంగాలు ఎక్కువే ఆ టేస్ట్ తెలుస్తూ ఉంది. అందుకే gongura నాకు ఈసారి కొంచెం నచ్చల. సో మీరు కొంచెం అవి వేసేటప్పుడు చూసి వేసుకోండి అబ్బా. సో తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చి, తర్వాత మనము తీసుకున్నటువంటి gongura చుక్కాకు ఆల్రెడీ కడిగి మనం పెట్టుకున్నాం కదా, సో అది ఆ ఆకు నీళ్ళన్నీ పిండేసి వేసేసి, దాంతోపాటు మనకు ఎంత కారం అవసరం అవుతుందో అంత కారం వరకు పచ్చిమిర్చి తీసుకొని, తర్వాత ఒకే ఒక ఆనియన్, ఆనియన్ అనేది ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదంటే లేదు. తర్వాత ఒక టమోటా, టమోటా కంపల్సరీ వేసుకోవాల్సిందే. తర్వాత కొంచెం అంత కొంచెం అంత కొత్తిమీర వేసేసి దాంతోపాటు ఉప్పు వేసి అంత కలపాలి. ఫ్రెండ్స్ ఇందులో వచ్చేసి వాటర్ ప్యూర్ మీ ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే ఆకులో ఉన్నటువంటి వాటరు అండ్ ఆయిల్ తోటే మనకు ఉడికేస్తుంది. చూడండి నేను ఒక చిన్న టీ గ్లాస్ తోటి చాలా అంటే చాలా తక్కువ నీళ్లు తీసుకున్నా. ఇవి నాకు చాలా ఎక్కువ అయిపోయాయి. సో మనకంతా బాగా ఉడికిపోతుంది అనమాట. సో మూత పెట్టేసి ఆ తర్వాత ప్రాసెస్ నేను చూపించలేదు, ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఆటోమేటిక్గా ఉడికిపోద్ది. సో తర్వాత దించేసుకొని మనము పప్పు గుత్తితోటి అలా ఎనిపేసుకొని, ఎనిపేయడం అంటే రామడం అంటారు కొంతమంది. సో అది మనకు gongura pullagura రెడీ అయిపోయింది. సో అంత మనం ఇంకా biryani రెడీ చేసుకున్నామంటే మనం వాటర్ గిన్నెలో తీసుకొని, మనము ఇది దమ్ biryani కదండి కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకోవాలి ఎసురుకి. సో వాటర్ మరిగిన తర్వాత వాటర్లో మనం కొంచెం అంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర అండ్ ఆయిల్ అండ్ biryani ఆకు ఇవన్నీ వేసి బాగా నీళ్ళని మరిగించాలబ్బా. సో మీకు తెలుసు కదండి ప్రాసెస్ మనకి ఎలాగంటే సో ఈ వాటర్ మరిగే లోపల మనము ఈ దమ్ biryani కి చికెన్ ఒక వెడల్పాటి, నేను అదే పనిగా biryani గిన్నె తెచ్చిపెట్టుకున్నా, ఒక్కరు లేదా ఇద్దరు, మీకెందుకండి అంటే నాకు ఇలాగే ఇష్టం, అన్నీ నేను ఇంట్లో చేసుకునే తింటానండి. సో ఇద్దరమైనా కూడా ఇంట్లోనే చేసుకొని తినాలన్నదే నా మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో కాబట్టి మనం అరేంజ్ చేసి పెట్టుకున్నాం చికెను. ఈ లోపల మనకి ఎసురు కాగిందండి. ఈ ఎసర్లో మనం ఆల్రెడీ నేను బాస్మతి రైసు రెండు గంటలు నానబెట్టానండి. సో గంటైనా పర్వాలేదు, అది మన ఇష్టము. సో బియ్యం నానబెట్టి నానబెట్టిన biryani నేను ఇందులో ఎసరులో వేశాను. ఫ్రెండ్స్ నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. అరకిలో చికెన్కి అరకిలో బాస్మతి రైస్ తీసుకున్నా. చూసారా, నేను కొద్దిసేపు తర్వాత చూస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే అది ఉడకలేదు అన్నము. మళ్ళీ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ నేను అలా ఉడికించాను. చూసారా, సెవెంటీ పర్సెంట్ ఉడికిందనమాట. సో ఇది చాలు మనకు. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నేను స్టవ్ కంప్లీట్గా ఆఫ్ వేసా. ఆఫ్ చేసేసి సో మళ్ళీ కిందికి దించేసి ఈ రైస్ని వచ్చేసి మనం ఆల్రెడీ చికెన్ అరేంజ్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ biryani బౌల్లోకి మనము ఈ రైస్ని వేసేసుకుంటాం. ఒక లేయర్గా వేసుకుని దానిపైన మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకొని ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఏంటంటే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, చాలా తక్కువ వాడా. చూసారా మీరు చూస్తున్నారు, జస్ట్ ఈ లేయర్ అప్పుడు అది కూడా చాలా తక్కువ ఫుడ్ కలర్ వాడాను. ఎందుకంటే నేను కొన్ని ఈ టేస్టింగ్ సాల్ట్ ఇవి అంటారు కదా, సో ఇవి కూడా నేను చాలా అవాయిడ్ చేస్తానండి, ఇందులో వేయలేదు మీరు చూసినట్లయితే. సో అలా కొంచెం మాత్రమే ఫుడ్ కలర్ వేసి ఇంకో లేయర్ వేసి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, ఈ కొత్తిమీర, మళ్ళీ పుదీనా అన్నీ వేసి, కావాలనుకుంటే మీరు ఈ స్టేజ్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ మనం ఏదైతే ఇది రైస్ ఉడికించాం కదా, ఆ వాటర్ ఒక టీ గ్లాస్ మైన వాటరు ఇలా రౌండ్గా వేసేసుకుంటానండి నేనైతే. సో దా అంటే ఏమంటే ఎందుకు వేసుకున్నానంటే నాకు తర్వాత అర్థమైంది, కింద గ్రేవీ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో ఆ గ్రేవీతోటి మనం ఇంకే కర్రీస్ లేకుండా తినేసేయచ్చు. ఇవన్నీ నేను వేసిన తర్వాత మూత పెట్టేసి నేను ఆల్రెడీ పెనంని ఇలా స్టవ్ పైన పెట్టేశాను అబ్బా. కొంచెం అంత హీట్, అది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు మనము biryani బౌల్ని ఆ పెనం మీద పెట్టేసుకోవాలన్నమాట. సో దమ్ పోకుండా కొందరు ఏం చేస్తారంటే గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిని కలిపేసి దాన్ని చుట్టూ పెడతారు. సో నేను నాకంత ఓపిక లేదబ్బా, చెప్పా కదా ఓపికే లేదు ఫ్రెండ్స్, ఈవెంట్స్ చేసి చేసి బాగా అలసిపోయా, కానీ తినాలి కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను ఓపికగా. సో నేను దమ్ పోకుండా అలా చిన్న రోల్ని పెట్టానన్నమాట. సో మీడియం ఫ్లేమ్ పైన ఒక ట్వంటీ మినిట్స్, సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిచ్చామంటే ముక్కతో సహా చాలా బాగా ఉడికిపోతుందండి. అలా ఫార్టీ మినిట్స్ తర్వాత నేను చూసాను చూడండి, రైస్ ఎంత బాగా అసలు ఎంత బాగా మగ్గిందంటే, మగ్గడం అంటే మీరు ఏమంటారో నాకు తెలీదు, మా రాయలసీమలో అయితే మేము అన్నం మగ్గింది అంటాం అనమాట. సో మీ లాంగ్వేజ్ ఏమంటారో ఒక్కసారి చెప్పండి అబ్బా. సో అదే అండి. తర్వాత వచ్చేసి చూసారా అన్నం ఎంత పొడి పొడిగా ఉందబ్బా. ఇంకా అలా నేను ఇంకా పొయ్యి మీద నుంచి దించేసాను. దించేసి మూత తీస్తే చూడండి రైస్ అయితే పొడి పొడి పొడిగా ఎంత బాగా ఉడికిందబ్బా. సో చాలా చాలా బాగా ఉడికింది. అండ్ అలాగ కిందికి మీదికి కొసేపు అలా తిప్పానండి. అదేంటో biryani అంటే ఒక ఎమోషన్ అనమాట. ఆ కిందికి మీదికి తిప్పడం ఆ రెస్టారెంట్లో చూసి నేను అలా అంటున్నాను తప్పనిచ్చి వేరే ఏం లేదు అక్కడ. సో అలా ముక్క చూసారా, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందండి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ముక్క వేసేసుకున్నాను ప్లేట్లో. ఆ తర్వాత నాకు కావాల్సినంత biryani పెట్టుకున్నాను. అబ్బా మళ్ళీ biryani తింటున్నాను కదని ఎక్కువేం తినలేదండి, సరిపడనే తిన్నాను. ఎందుకంటే ఒకసారి మనం డైట్ ఫుడ్కి అలవాటు పడిన తర్వాత మన పొట్ట ఎక్కువ తీసుకోదండి ఫుడ్. అదే నాకు జరిగింది. ఆశగా తిన్నాను, కళ్ళు కావాలంటున్నాయి, కడుపు వద్దన్నదనమాట ఇక్కడ మ్యాటర్. సో అయినా కూడా కొంచెం కళ్ళను పక్కన పెట్టేసి కొంచెం కడుపుకు స్పేస్ ఇచ్చి తిన్నాను నేను ఈరోజు అయితే. సో మరి మనం చేసుకున్న gongura pullagura ఆల్రెడీ ఎనిపేసుకొని ఆ pullagura వేసుకొని ఆనియన్స్ దానిపైన లెమన్ పిండుకొని అలా తింటే అబ్బాబాబాబా ఎంత బాగుంటుంది. మొక్క చూడండి అలా తుంచుతూ ఉంటే అలా ఎంత మెత్తగా సాఫ్ట్గా తునిగిపోతూ ఉంది ఫ్రెండ్స్. నిజంగా అసలు నాకు biryani చేయడమే రాదు. నేను యూట్యూబ్ చూసి కొన్ని ఛానల్స్, మన ఫుడ్ ఛానల్స్ ఉన్నాయి కదా, అమ్మ చేతి వంట, విస్మాయి ఫుడ్, ఇవన్నీ చూసి చూసి నేను నేర్చుకున్నానండి. ఇప్పుడు ఎవరి అసలు అవసరమే లేకుండా నేను హ్యాపీగా చేసుకొని తినేస్తానమాట. అలా చేసుకొని అలా తిన్నానబ్బా. ఆహా! ఎన్ని రోజులైంది స్వామి biryani తినక సో అలా ఆ biryani ముద్ద నోట్లో పెట్టుకొని ఆనియన్ కొరుక్కొని అలా నిమ్మరసం టేస్ట్ అలా తగులుతూ తగులుతూ ఉంటే అలా బాగా ఉడికిన ముక్క మసాలా మంచిగా ఎక్కువ వేయలేదబ్బా మసాలా, అక్కడికి అక్కడికి తగ్గట్టుగా వేసాను అనమాట. ఎందుకంటే biryani లో ఎక్కువ మసాలా ఉంటే ఎగుటు వచ్చేస్తుంది బా, అందుకే నేను అట్లా తినలేదన్నమాట. అట్లా వే వేస్తే నేను తినలేను కాబట్టి తగినంత వేసుకొని నేను తింటూ ఉన్నాను. ఫ్రెండ్స్ నాకు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది. నేను మళ్ళీ సాయంత్రం ఏం చేశానంటే సాయంత్రానికి మిగులుతుంది కదా మనకు, దాంట్లో కొంచెం ఉప్పేసి మళ్ళీ అదే పెనం పైన పెట్టేసి మళ్ళీ హీట్ చేసి నేను తిన్నా. అప్పుడు ఉప్పు సరిగ్గా సరిపోయింది. సో కాబట్టి మీరు ఉప్పు తక్కువైనా మనం తినగలం కానీ ఎక్కువైతే తినలేమబ్బా. కాబట్టి ఉప్పు కారం అవి చూసుకొని వేసుకోండి. నాకేందంటే నేను ఉప్పు కొంచెం తక్కువే తింటా. సో ఇప్పుడు ఫస్ట్ టైం తిన్నప్పుడు నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. నైట్ నేను అడ్జస్ట్ చేసుకున్నా, సరిపోయింది. అండ్ ఆ pullaguraతో కలిపి తింటా ఉంటే సరిపోయింది అనిపించింది కానివ్వండి, ఎటకెలకు ఉప్పు తక్కువే అనిపించింది. ఈవినింగ్ సర్వ్ చేసుకున్నా. ఈవినింగ్ మధ్యాహ్నం కంటే ఈవినింగ్ చాలా బాగుండిందబ్బా ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ మన వీడియో. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ.